Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక స్తుతి గీతం పాడుకుందాము. నిశ్చయముగా కృపాక్షేమములే వచ్చున వెంట నే బ్రతుకు దినముల్. నిశ్చయముగా కృపాక్షేమములే వచ్చున వెంట నే బ్రతుకు దినముల్. చిరకాలము యెహోవా మందిరమున, చిరకాలము యెహోవా మందిరమున స్థిరముగానే నివసించేదను, స్థిరముగానే నివసించేదను. నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 121వ కీర్తన 5వ వచనం. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ శుభోదయం, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వాక్యము యాత్రా కీర్తనలలో 121వ కీర్తనలోనిది. యాత్రా కీర్తనలు 120వ కీర్తన నుంచి 134వ కీర్తన వరకు 15 కీర్తనలు యాత్రా కీర్తనలే. ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞ చొప్పున ఇశ్రాయేలులో పురుషులందరూ సంవత్సరానికి 3 సార్లు యెరూషలేము దేవాలయంలోని దేవుని సన్నిధిని కనబడాలనే ఒక నియమము నిష్ఠతో ఇశ్రాయేలు దేశపు నలుమూలల నుండి గుంపులు గుంపులుగా వారు ప్రయాణిస్తూ ఎత్తైన కొండలపై ఉన్నటువంటి యెరూషలేము దేవాలయాన్ని వారు వెళ్ళి దేవుని ఆరాధించడానికి వస్తూ ఉన్న పదక్రమంలో, ప్రయాణంలో, యాత్రలో వారు ఈ కీర్తనలన్నీ పాడుకుంటూ వచ్చేవారు.
120 కీర్తన నుండి 134వ కీర్తన వరకు 15 కీర్తనలు వారు ప్రయాణంలో దేవుని ధ్యానిస్తూ, దేవుని ఆరాధిస్తూ, వారి శ్రమను మర్చిపోతూ దేవుని సన్నిధిని చూడాలనే గొప్ప ఆకాంక్షతో వాళ్ళు ప్రయాణిస్తూ వచ్చేవారు. కనుక ఈ యాత్రా కీర్తనలకు బహుళ ప్రాశస్త్యము కలదు. కష్ట సమయాల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవుని వైపే చూస్తూ కష్టాల నుంచి వారు ఉపశమనం పొందాలని, కష్టాల నుంచి విడుదల పొందాలని ఒక ఉద్దేశంతో కూడా ఈ కీర్తనల్ని పాడుకుంటూ ఉంటారు. వారికి సహాయం ఎక్కడి నుంచి వచ్చును అనేటువంటి ఒక ప్రశ్న వారి హృదయంలో తలెత్తితే, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును, యెహోవాయే మనల్ని కాపాడువాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకొని దేవుని మీదనే ఆధారపడినటువంటి విశ్వాస జీవితం కలిగిన ఇశ్రాయేల్ ప్రజలు వారంతా. కాబట్టి ఈ కీర్తనలో ప్రత్యేకంగా 8 వచనాలు ఉన్నాయి. దాంట్లో 5 వాక్యాలలో కాపాడు దేవుడని చెప్పిన గొప్ప కీర్తన ఇది, ఆయన కాపాడువాడు అని. ప్రియా దేవుని ప్రజలారా, ఈ యాత్రా జీవితంలో మనం కూడా ఎన్నోసార్లు ఆటుపోట్లు, అడ్డంకులు, కష్టాలు, నష్టాలు దాపురించవచ్చు మన జీవితంలో. మన దేవుడు వీటన్నిటి గుండా రక్షించగల సమర్థుడని, సహాయకుడని, కాపాడువాడని మనం గుర్తెరిగి ఆయనపై ఆధారపడి ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఆయనను ప్రార్థించినట్లయితే యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనేటువంటి మాటను కూడా మనం అక్కడ చూస్తాం. ప్రతి ఆపద నుంచి, ప్రతి కష్టం నుంచి దేవుడు మనల్ని కాపాడేవాడని మనం నమ్ముతూ ఈ యాత్రా జీవితంలో అన్ని విషయాలలో జయాన్ని పొందుతూ యాత్రా జీవితాన్ని ముందుకు సాగించడానికి ప్రభువు మనకు సహాయం చేయునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి మన ఆత్మీయ విషయంలో మనల్ని బలపరచునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. మా ఆపద సమయంలో మాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుందని మేము తలంచకుండా నీ నుంచే మాకు సహాయం వస్తుందనేటువంటి దృఢ నిశ్చయం కలిగిన విశ్వాసం కలవారమై ఈ లోకంలో సాగిపోవడానికి ఈ కీర్తన మాకు మీరు చూపించినందుకై వందనాలు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడనే మాటలు మా జీవితంలో కూడా నాయన మీరు సఫలపరచమని, మా సమస్త ఇడుములు, కష్టాలు, నష్టాల నుంచి మమ్మల్ని కాపాడుతూ ముందుకు తీసుకొని వెళ్ళమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.